ఏదంటారు, రేపు పరీక్షలు అయితే ఇవాళ చాలామంది విద్యార్థులు రేపు పరీక్ష అయితే ఇవాళ తయారవుతారు. దేనికి? చదువుకోవడానికి. రాత్రంతా చదువుతారు, పగలంతా చదువుతారు. రేపు పరీక్ష అయితే వాళ్ళు చదువుతారు. వాళ్ళు ఎట్లా ఉంటారు? మార్కులు వస్తాయి వాళ్ళకి, జాబులు వస్తాయా? వస్తాయి, ఏదో రకంగా వస్తాయి. కానీ పనితనం రాదు. జాబులు వచ్చినా చాలా జాగ్రత్తగా ఉండండి. రేపు పరీక్ష అయితే వాళ్ళు చదివే వాళ్ళు బోళ్ళు మంది ఉంటారు, వాళ్ళకి మార్కులు రావచ్చు, పాస్ అవ్వచ్చు, కానీ పనితనం రాదు, జ్ఞానం జ్ఞానం ఉండదు వాళ్ళకంత. బట్టి కొట్టి రాసేస్తారు, మార్కులు వచ్చేస్తాయి, అయిపోయింది. కానీ ఓ నెల రోజుల తర్వాత ఆ సబ్జెక్ట్ గురించి అని అడిగితే వాడికి ఏం తెలియదు, ఏదో పాస్ అయిపోయి అంటాడు. కానీ ఎవరైతే దినదినము చదువుతూ ఉంటారో వాడు పరీక్షలందు పాస్ అవుతాడు. ఆ తర్వాత కూడా ఆడికి పనితనం కూడా వస్తుంది, పనితనం కూడా వస్తుంది. అలాగే పాస్టర్ అయినా ఎవరైనా సరే ఎదుటోళ్ళకి చెప్పడానికి వాక్యం చదివితే అప్పుడు దాకా మార్కులు కొట్టేయచ్చు, ఆరాధన నడిచిపోద్ది, తర్వాత వాడు పాడైపోతాడు. అందుకనే వాక్యం అనేది మీ విశ్వాసం మీకే కాదు, మాకు కూడా దైవజనులు లేకపోతే పాస్టర్లు, ప్రవక్తలు అందరికీ వర్తిస్తుంది. దేవుని మాటే మమ్మల్ని మార్చేది. నా ఆశ ఏంటంటే దేవుని మాట ముందు నన్ను మార్చి మార్పు చెందిన మనసుతో మీకు వాక్యం చెప్పాలి. అది కష్టం నాకు. లేదు మామూలుగా వాక్యం చెప్పాలంటే చాలా తేలిక, చాలా తేలిక నాకు. నాకున్న అనుభవాన్ని బట్టి, నాకు దగ్గర ఉన్న ప్రసంగాలను బట్టి కొన్నిసార్లు దేవుడి ఆత్మ కూడా నాకు అక్కర్లేదు, మామూలుగా చెప్పేసేయచ్చు, మీరు అందరూ వింటారు, వెళ్ళిపోతారు. నాకు కష్టాలు, ఇబ్బందులు, బాధలు ఉంటాయి. నేను ప్రసంగం చేసినంత మాత్రం నాకు అన్నీ తీరిపోవు. అక్కడ నా సొంత సమస్యలు, బాధలు, ఇబ్బందులు ఇబ్బందులు నేను ఎదుర్కోవాలంటే నాకు వాక్యం ఉండాలి. మీరు అప్పుడు నా దగ్గర ఉండరు, ప్రసంగాలు ఉండవు, ఆదివారం అయిపోద్ది, మళ్ళీ సోమవారం నుంచి నా బాధలు నాకు ఉంటాయి. అవన్నీ నేను ఎదుర్కోవాలంటే ఈ ప్రసంగం నాకు గుర్తురాదు. నేను చెప్పి నేను ధ్యానించుకుంటా, ధ్యానించుకుంటా, ఆలోచిస్తా. నాకంటూ ఏముండాలి? వాక్య వాక్య జీవితము, తర్వాత ప్రార్థనా జీవితం, ఈ రెండు నాకు ఉండాలి. ఈ రెండు నాకుంటే నా సమస్యలు తట్టుకుంటా, అప్పుడు నా మనసు సిద్ధపరచుకుంటా, సిద్ధ మనసు ఉంచుకుంటా. లేదు నేను ప్రసంగం చేశాను, అయిపోయింది, గొప్ప ప్రసంగం, అందరూ ఆత్మతో నింపడ్డారు, బాగుంది అంటే ఇది నాకేం పనికిరాదు. సోమవారం నుంచి నా కష్టాలు ఇబ్బందులు గట్టెక్కదు. నేను సరిగ్గా ఉండి నేను ధైర్యంగా ఉండాలంటే వాక్యం నాలోకి వెళ్ళాలి ఫస్ట్. ఇది మీకు కూడా చెప్తున్నా నాతో పాటు.